జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర.
ఇలాంటి ముడుపు అయితే ఇస్తారు. మనకి ఏదైనా కోరిక ఉంటే అలాంటి ముడుపు తీసుకొని మనం కట్టాలి. సో ముడుపు వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా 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 పాత గుడి. సో ఇక్కడే ఈ గుడిలో ఉండే పూజారి ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వాళ్ళ సర్వైవల్ అంతా ఇక్కడే. ఒక పక్క గుడి ఉంటే ఒక పక్క వాళ్ళ ఇళ్ళు ఉంటాయి. వాళ్ళ జీవనం అనేది అలాగే కొనసాగిస్తూ ఉంటారన్నమాట. సో మనకు పాతకాలం ఇళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటుందన్నమాట ఈ స్ట్రక్చర్ అంతా కూడా. అండ్ నా వెనకల దర్శనానికి అయితే మగవాళ్ళు లైన్లో నిలబడ్డారు. అండ్ నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఇక్కడ విశిష్టత ఏంటి అంటే బాయ్స్, జెంట్స్ మాత్రమే గర్భగుడిలోకి ఎంట్రీ ఉంటుంది. అండ్ వాళ్ళు షర్ట్, బనియన్ ఏదున్నా కూడా ఒంటి పైన పైన వరకు ఏ వస్త్రం వేసుకోకూడదు. వట్టి వళ్ళితో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. అది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి గర్భగుడిలో ఐదు దీపాలు వెలుగుతున్నాయి, నెయ్యి దీపాలు. అవి గత ఐదు వందల ఏళ్ళగా అది అలాగే వెలుగుతూనే ఉన్నాయి. శాంతం అనేది ఇప్పటి వరకు అవ్వలేదు. అండ్ ఏంటి అంటే మనం ఏదైనా కోరిక నెరవేరింది అంటే మనము నెయ్యిని కూడా స్వామికి సమర్పించుకోవచ్చు అనమాట. అది ఒక విశిష్టత. అండ్ లేడీస్ మరి అలో లేదు, నువ్వెందుకు వచ్చావు, నువ్వు ఏం చేస్తున్నావు ఇక్కడ అని మీరు అడగవచ్చు. లేడీస్కి కూడా దర్శనం అనేది ఉంటుంది, కానీ ఒక చిన్న ఏమంటారు హోల్ లాంటిది, ఒక కడ్డీ మాదిరి ఒక ఎంట్రీ ఇచ్చారు, I mean చూపించారు. అక్కడి నుంచి మాత్రమే మనం స్వామిని చూడొచ్చు అనమాట. నేను అలా ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను.
జై హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామ దూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కించిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంతే భుజ జనేవు సాజై శంకర సుమన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీయ చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే. ఆయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హర్షి పుర లాయే. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర.
లేడీస్ మాత్రం మగవాళ్ళు మాత్రం
జై జై రఘువీర సమర్థ్. ఇది కేసరి హనుమాన్ దేవాలయం అండి. ఇది ఒక పెద్ద సంస్థానం. ఇది ఆ, ఇది ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువు గారు సమర్థ రామదాస్ స్వామి స్థాపించిందండి. ఆ, ఈ సమర్థ రామదాస్ స్వామి అంటే ఈ భక్త రామదాసు, గోల్కొండ రామదాసు వేరే. ఈ సమర్థ రామదాస్ గారు బిలాంగ్స్ టు సజ్జన్గఢ్, మహారాష్ట్ర. కాబట్టి ఇక్కడంతా సమర్థ సమర్థ సాంప్రదాయమే ఆ, ఉంటుంది. ఇక్కడ ఇక్కడ హనుమాన్జీకి ఆ, చందన్ సేవ అభిషేకం జరుగుతుంది. వేరే హనుమాన్ టెంపుల్లో సింధూర లేపనమే జరుగుతుంది. ఇక్కడ మాత్రం కుంకుమపు చందనం నూరి అదే లేపనం చేస్తారు. ఆ చ కుంకుమపుకి హిందీలో కేసరి అంటారు కాబట్టి కేసరి హనుమాన్ దీని పేరు. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇది బిఫోర్ Hyderabad టెంపుల్. ఇది four hundred and fifty years back temple ఇది. మేము ఇక్కడ లెవెన్త్ జనరేషన్ మేము. ఇంకా ఇక్కడ హనుమాన్జీకి ఆయిల్ అది not allowed. దీపాలలో కూడా ప్యూర్ నెయ్యి నెయ్యే ఉంటుంది అలో లోపల. ఇంకా ఇక్కడ ఇక్కడ విశిష్టత ఏముంటుంది అంటే ఆ, ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఏదైనా కోరిక ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా పిల్లల సంతానం గురించి కానీ ఏది ఉన్నా కానీ, జాబ్ గురించి ఏది ఉన్నా వచ్చేసి ఇక్కడ ఒక మొక్కు కడతారు. ఇక్కడ మొక్కు కట్టేసి దాని నియమం చెప్తారు, అది మీరు పాటించాలి. మీరు అనుకున్న పని అయినాక మీరు హనుమాన్జీకి చందన్ సేవ అభిషేకం చేయించి నెయ్యి వేయాలి. ఇది సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ మన ఆలయ ప్రాంగణంలోనే గోశాల కూడా ఉంది. యాభై గోవులు ఉంటాయి. అది కూడా గోవులు ఏంటంటే స్లాటర్ హౌస్కి వెళ్ళేటివి విడిపించి షెల్టర్ ఇచ్చినాయి అనమాట. గోసేవ చేస్తారు ప్యూర్లీ. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా వీలుంటే గోసేవ చేయండి. ఇంకా మన కేసరి హనుమాన్ కూడా దర్శించి దర్శించుకొని మీ ఏ ఇబ్బందులు ఉన్నా స్వామి కృపతో మీరు డెఫినెట్లీ సక్సెస్ అవుతారు. ఆ, ఒకవేళ మీకు ఏం క్వైరీస్ ఉన్నా నాకు మీరు కాల్ చేయొచ్చు. నా పేరు సందీప్ దేశపాండే మహారాజ్. నా phone number nine three nine double three six three four double one. జై శ్రీరామ్. ఇది యాక్చువల్లీ ఏంటంటే ఈ పక్క నుండి మూసీ రివర్ ఏదైతే ఫ్లో ఉంటుందో కదా, ముందు ఆ మూసీ రివర్ ముచ్చుకుంద నదిగా ఉండేది, తర్వాత మూసీ అయింది దాని పేరు. ఆ ముచ్చుకుంద నది తీరాన ఆంజనేయ స్వామికి ఆ సమర్థ రామదాస్ స్వామి ప్రతిష్ఠించి లోపల ధ్యానం చేసేవారు ఆయన. అది లోపల ధ్యాన స్థానం కాబట్టి లేడీస్ not allowed, gents కూడా షర్ట్ బనియన్ బెల్ట్ తీసేసి వెళ్ళాలి.
లేడీస్ అందరికీ ఇక్కడి నుంచి స్వామివారి దర్శనం అన్నమాట. హరే రామ. సో ఇది చూసారు కదా, ఈ గుడి విశిష్టత ఏంటి, ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా నేను డీటెయిల్గా మీకు కింద డిస్క్రిప్షన్లో అన్నీ ఇస్తాను. అండ్ మా ఇంటెన్షన్ ఏంటి అంటే, నేను ఎక్కడో తిరుగుతున్నాను అది మీకు చూపించాలి, షో ఆఫ్ అన్నట్టు కాదు నా ఇంటెన్షన్. ఈ వీడియో చూసిన ఎవరో ఒక్కరో ఇద్దరికైనా కూడా ఈ స్థలము, ఈ విశిష్టత అనేది ఉపయోగపడుతుంది అన్న ఇంటెన్షన్ తోటే నేను ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. నేను చూస్తున్నాను, నాతో పాటు మీ అందరికీ చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Dhamaka Divya.